Hi friends, welcome to my channel. మనం ఈరోజు చేసుకునే రెసిపీ టమాటా మెంతెం కూర కర్రీ. టమాటాలు, మెంతెం కూర, ఒక కట్ట మెంతెం కూర, దంచిన వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, దీంతో మనం కర్రీ చేసుకుందాం ఈరోజు. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేగింది కదా, ఆవాలు, ఆవాలు కొంచెం వేగాక జీరా, అలాగే దంచిన వెల్లుల్లి, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కూడా చేశానండి. అవి కొంచెం వేయించాలి. కొంచెం ఇలా వేయించాలండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. తర్వాత వెల్లుల్లిపాయలు వేయాలి. వెల్లుల్లిపాయ వేగింది కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయ ఇలా వేగింది కదండి, ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందామండి. ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక, లైట్ కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు మెంతెం వేసుకుందామండి. మెంతెం కొంచెం ఎక్కువసేపు వేయించుకోవాలండి, లేకపోతే చేదు వస్తుంది. మెంతెం వేగిన కొద్దీ కమ్మని వాసన అయితే వస్తుందండి, మెంతెం కూర వాసన. మెంతెం కూర వేగిందని స్మెల్ చెప్పేస్తుందండి. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని కలిపి ఇప్పుడు టమాటోస్ వేసుకుందామండి. టమాటాలు యాడ్ చేసుకున్నాం కదండి, కొంచెం సేపు అయింది. ఇప్పుడు సాల్ట్, కారం వేద్దామండి. కారం అలాగే సాల్ట్ అండి. మంచిగా కలుపుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని టమాటో ఉడికే వరకు మూత పెట్టుకొని ఉంచుకుందామండి. కర్రీ ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికింది, బాగానే ఉడికింది. కానీ ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడికి ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఇప్పుడు చూద్దామండి. చాలా బాగా ఉడికిందండి. చివరిలో కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ నేను మెంతి కూరలోనే యాడ్ చేశానండి. ఇప్పుడు మనం చివరిలో నువ్వుల పొడి యాడ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, ఇప్పుడే నువ్వుల్ని వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి నువ్వుల పౌడర్. చూడండి, కమ్మనైన టమాటో మెంతి కర్రీ.
టమాటో.